ఈ మహబూబ్ నగర్ లోక్సభ ప్రస్తుతం అయితే హాట్ టాపిక్గా ఉంది. ఎందుకంటే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నారు ఇక్కడ. సో ప్రధానంగా బీజేపీ నుంచి తీసుకుంటే ముగ్గురు అయితే బరిలో ఉన్నారు. ముఖ్యంగా శాంతికుమార్ గారు వస్తే ఒక బీసీ సామాజిక వర్గాన్ని, కానీ ఆ సామాజిక వర్గానికి కనీసం శాంతికుమార్ గారి కన్నా బీజేపీ తరఫున టికెట్ వస్తుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వస్తుంది అనుకుంటున్నాం. ఎందుకొరకంటే గత శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒక స్టాండ్ తీసుకొని అసెంబ్లీ ఎన్నికల్లో ముందుకెళ్ళింది. ఏమంటే ఈసారి అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రి అంటూ ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి అటువంటి భారతీయ జనతా పార్టీ ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు సముచిత స్థానం ఇస్తుందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్లకు బీసీలకు ముఖ్యమంత్రి ఇవ్వాలి అనే ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో రాష్ట్రంలో బీసీల ప్రాబల్యం ఉంది అనే దానికి అదొక నిదర్శనం. ఖచ్చితంగా అతను ఫీల్డ్లో ఉన్నాడు. 12 సంవత్సరాల నుంచి రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తూ కేంద్ర ప్రభుత్వ సర్వీసును వదులుకొని రాష్ట్రంలో అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి తిరుగుతున్నాడు. కాబట్టి అతనికి ఇవ్వడంలో ఇబ్బంది లేదు, సముచితం కల్పించాలని మేము కోరుకుంటున్నాం. అవతల ఇద్దరు ఉన్నారు, మీరు అన్నట్లు డీకే అరుణ గారు, జితేందర్ రెడ్డి గారు. ఇప్పుడు డీకే అరుణ 2-3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. జితేందర్ రెడ్డి గారు 2 సార్లు ఎంపీగా పనిచేశారు. ఇంకెంతకాలం వీళ్ళకు రాజకీయ దాహము? వాళ్ళ కుటుంబ పాలన సాగాలన్నా? వాళ్ళ అబ్బాయికి మన మిథున్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా అవకాశం కల్పించు, మళ్ళీ ఇప్పుడు ఎంపీ కావాలంటారు. అక్కడ మేడం ఎన్నిసార్లు వచ్చింది అంటే బీసీలు ఎవరు ఎదగొద్దు, ఇంకా వాళ్ళ అగ్రవర్ణాల పాలనే ఉండాలి, వాళ్ళ కుటుంబ పాలనే సాగాలనే ఉద్దేశం మనం పోతే మాత్రం బీసీల ఆగ్రహానికి మాత్రం గురి కావాల్సి వస్తుంది పార్లమెంట్ పరిధిలో. ఖచ్చితంగా ఏదైతే బీసీ స్టాండ్తో ఉన్న భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా శాంతికుమార్ గారు అటువంటి వ్యక్తికి టికెట్ ఇస్తే బీసీ సమాజం వారి వెన్నంటే ఉంటుంది.
ఆయన కూడా 2014లో ఇస్తామని చెప్పేసి లోక్సభ సీటు అప్పుడు నాగ జనార్దన్ రెడ్డి గాని, 2018లో జితేందర్ రెడ్డి గారి, సో వచ్చే అవకాశం ఉన్న సీట్ను వాళ్ళ కోసం సాక్రిఫై చేసిన ఈసారి పక్కా నాకు వస్తుందనే ధీమతో ఆయన అయితే ఉన్నాడు. మరి రెడ్డి సామాజిక వర్గం మరి అవకాశం ఇస్తుందో లేదో చూడాలి.
లే, ఖచ్చితంగా ఇవ్వాలనే కోరుకుందాం. ఎందుకంటే 2 సార్లు దగ్గరకు వచ్చి అసలు అన్ని ప్రిపేర్ చేసుకున్న వ్యక్తికి చివరి మినిట్లో అంటే ఇతర పార్టీల వాళ్ళకు వచ్చే వారి కొరకు త్యాగం చేసిన వ్యక్తి. ఇంకోటి అట్లా త్యాగం చేసినట్టు అర్థం ఏంటంటే పార్టీని ఒకసారి వాళ్ళ సిద్ధాంతాలకు కానీ వాళ్ళు చెప్పిన దానికి కానీ కట్టుబడి ఉన్న వ్యక్తిగా అతని పేరుంది. కాబట్టి ఖచ్చితంగా అతనికి ఈసారి అవకాశం ఉందని బీసీ సమాజం భావిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ.